ఇటలీలో మునిగిపోయిన నౌక కోస్టా కాంకార్డియా ప్రయాణికులను కాపాడి సగర్వంగా రాష్ట్రానికి చేరుకున్నారు మన తెలుగు తేజాలు. సముద్రంలో పాస్పోర్టులు కోల్పోయి ఇటలీ, భారత ప్రభుత్వాల సహకారంతో వచ్చిన వీరికి శంషాబాద్ విమానాశ్రయంలో బంధువులు, సన్నిహితులు ఘనంగా స్వాగతం పలికారు.
ఇటలీ నౌక ప్రమాదంలో వందలాది మందిని సురక్షితంగా కాపాడిన యువకులు గురువారం రాత్రి హైదరాబాద్ చేరుకున్నారు. నగరానికి చెందిన జొనాథన్ పాటూరి, శశిధర్, శ్రవణ్, సురేష్ చారి, శ్రీకాంత్, రవికోస్టా నౌకలో చెఫ్లుగా చేస్తున్నారు. ప్రమాద సమయంలో 4200 మందికి పైగా ఈ నౌకలో ఉన్నారు. దుర్ఘటన సమయంలో ధైర్య సాహసాలు ప్రదర్శించి ఈ యువకులు ప్రమాద తీవ్రత ప్రయాణికులకు అర్థం కాకుండా ఉండేందుకు సహచర సిబ్బందితో రహస్యంగా మాట్లాడి రక్షణ చర్యలు ప్రారంభించారు. అత్యవసర పరిస్థితులలో ఉపయోగించే లైఫ్ బోట్లను నీళ్లలో పడేసి ప్రయాణికులను అందులో చేర్చారు. సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు.
9:45 జరిగిన ఇన్సిడెంట్ మాకు 10:30కి తెలిసిందనమాట. సో ఆల్మోస్ట్ ఆల్ క్యాప్టెన్ కూడా he informed us very late, so that he try to manage the incident. కానీ అది it's was out of control. So mostly we try to save the passengers as well as possible. So it's now presently everything is under control and the Italian Coast Guard is trying to save the people those are stuck inside the ship.
10:30 ఆ టైంలో, 10 more or less 10, 10:30 ఆ టైంలో డిన్నర్ జరుగుతున్న సమయంలో షిప్ ఆల్రెడీ అది ఎక్కడో గుద్దింది, అది మాకు తెలియదు. కానీ ఎప్పుడైతే నీళ్ళు లోపలికి రావడం స్టార్ట్ అయిందో అప్పుడు షిప్ టిల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇక మా నార్మల్లీ షిప్ టిల్ట్ అయ్యి మళ్ళీ స్ట్రైట్ అయిపోతుంది, కానీ ఈసారి మాత్రం టిల్ట్ అయినప్పుడు మళ్ళీ స్ట్రైట్ కాలేదు. ఇక నాకైతే ఎట్లా కన్ఫర్మ్ అయిందంటే, నేను పాస్తా బాయిలర్ దగ్గర ఉన్నాను. ఆ బాయిలర్లో వాటర్ ఇట్లా టిల్ట్ అయినాయి, మళ్ళీ స్ట్రైట్ కావటనే లేదు. ఇక పక్కన వాళ్ళు అందరం ఆశ్చర్యమైన, అదే ఇంకా టిల్ట్ స్ట్రైట్ అవుతలేదు, అవుతలేదు అనుకున్నాము. ఇక అప్పటికి తర్వాత మొత్తం బ్లాక్అవుట్ అయిపోయింది, మొత్తం కరెంట్ వెళ్ళిపోయింది, అసలు ఏం కనబడతలేదు. తర్వాత ఎమర్జెన్సీ లైట్స్ ఆన్ అయిపోయినాయి. ఆన్ అయిన తర్వాత ఇక మేము we started moving to deck 4. Deck 4 అయితే ఎక్కడైతే లైఫ్ బోట్స్ ఉంటాయో అక్కడికి వెళ్ళిపోయి, మా జాబ్స్ ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క జాబ్ ఉంటుంది. షిప్ కెపాసిటీ వచ్చేసి 150 మెంబర్స్. సో మేము 150 మెంబర్స్ ఎక్కించుకొని రెడీగా కూర్చున్నాము. సో that captain signal ఇస్తే మేము ఎందుకంటే షిప్ అప్పుడు చాలా టిల్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 70-80 డిగ్రీస్లో ఉంది షిప్, అది మూవ్ అవుతలేదు, పడిపోయింది. సో మేము స్టార్ట్ చేసినాము. మేము ఇక క్యాప్టెన్స్ ఆర్డర్ వెయిట్ చేయకుండా, it's actually against the rule, మేము క్యాప్టెన్స్ ఆర్డర్ లేకుండా షిప్ లైఫ్ బోట్ తీయొద్దు. సో మేము అవి ఏం కేర్ చేయకుండా సీదా లైఫ్ బోట్ దించి సీదా దగ్గరలో ఉన్న పోర్ట్లోకి వెళ్ళిపోయినాము.
పాస్పోర్టు సహా వస్తువులన్నీ సముద్రంలో కోల్పోయిన వీరు ఇటలీ, భారత ప్రభుత్వాల సహకారంతో రాష్ట్రానికి చేరుకోగలిగారు. వారికి ఇబ్బంది తలెత్తకుండా ఉండేందుకు ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి శ్రీకర్ రెడ్డి స్వయంగా విమానాశ్రయానికి వెళ్లారు. శ్రవణ్ కుమార్కు సమయానికి విమానం టికెట్ దొరక్కపోవడంతో అక్కడే ఉండిపోయారు. ఇవాళ రేపట్లో ఆయన నగరానికి చేరుకోవచ్చని బంధువులు అంచనా వేస్తున్నారు.